Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం హెయిర్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో చాలా మందికి హెయిర్ ఫాల్ అనేది కామన్ పాయింట్గా మారిపోయింది. కానీ దానికి సరైన మెడిసిన్ ఏదో ఎవరికి తెలియటం లేదు. ఏదైనా వాడుతూనే ఉంటారు, ఇంట్లో టిప్స్ వాడతారు, బయట ఎవరు చెప్పినా వింటారు. కానీ ఇప్పుడు మనం హెయిర్ గురించి మనం మాట్లాడుకుందాం. పల్చగా ఉన్న జుట్టుని ఒత్తుగా మార్చేందుకు ఒక చిట్కా ఉంది. అది ఒక హీరోయిన్ తన ఇన్స్టా పోస్ట్లో తన హెయిర్ సీక్రెట్ గురించి చెప్పారు. అయితే ఆ సీక్రెట్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పల్చగా ఉన్న జుట్టుని ఒత్తుగా మార్చేందుకు హీరోయిన్ చెప్పిన చిట్కా పాటిస్తే నెలలోనే పొడవాటి కురులు మీ సొంతం. ఈ రోజుల్లో చాలా మంది జుట్టు రాలడం, జుట్టు పల్చబడటం వంటి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారి కోసం అలనాటి స్టార్ హీరోయిన్ భాగ్యశ్రీ ఒక చిట్కా చెప్పారు. ఈ చిట్కా పాటిస్తే నెలలోనే పొడవాటి కుర్లు సొంతం అవుతాయని ఆమె చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ జుట్టు ఒత్తుగా పొడుగ్గా ఉండాలని కోరుకుంటారు. అయితే ప్రస్తుత జీవన శైలి, పొల్యూషన్, తిండి అలవాట్ల కారణంగా జుట్టు సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. జుట్టు పల్చగా ఉండటం, జుట్టు రాలడం వంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తున్నాయి. ఈ సమస్యలతో బాధపడే వారికి అలనాటి టాప్ హీరోయిన్ అలనాటి టాప్ హీరోయిన్ భాగ్యశ్రీ ఒక చిట్కా చెప్పారు. భాగ్యశ్రీ ప్రస్తుతం ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉండవచ్చు, కానీ ఆమె సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లోనే ఉన్నారు. తన ఇన్స్టా అకౌంట్ ద్వారా ఆరోగ్యం, అందానికి సంబంధించిన చిట్కాలను పంచుకుంటున్నారు. లేటెస్ట్ గా వీడియోని షేర్ చేశారు. ఇందులో జుట్టు రాలడాన్ని నివారించి బలంగా ఒత్తుగా మార్చే ఒక ప్రత్యేక రెసిపీని ఆమె పంచుకున్నారు. ఆ రెసిపీ ఏమిటి, దాని ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లోనే జుట్టు కోసం ఒక ప్రత్యేక నూనెను తయారు చేసుకోవాలి. అయితే ఈ నూనెతో జుట్టు ఒత్తుగా మారుతుంది. కావాల్సిన పదార్థాలు, అది అసలు తయారీ విధానం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొబ్బరి నూనె, మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు, ఉల్లిపాయ రసం, ఈ ఐదు మిశ్రమాలు మనం తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వినండి. కొబ్బరి నూనె, మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు, ఉల్లిపాయ రసం, వీటిని తీసుకొని దాన్ని మనం ఆయిల్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో కొబ్బరి నూనె తీసుకొని వేడి చేయాలి.
నూనె వేడెక్కినప్పుడు దానిలో మెంతులు జోడించాలి. ఆ తరువాత నూనెలో కరివేపాకు వేయండి. కరివేపాకు కొద్దిగా నల్లగా మారినప్పుడు మందార పువ్వులు కూడా యాడ్ చేయాలి. అన్నీ బాగా ఉడికిన తరువాత గ్యాస్ ఆఫ్ చేసి నూనె చల్లబడటం కోసం అలాగే వదిలేయాలి. చివరిగా ఉల్లిపాయ రసం యాడ్ చేసి ఈ మిశ్రాన్ని ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఉల్లిపాయ రసం బాగా పులియబెట్టడానికి ఒక రోజు ఎండలో ఉంచండి. పులియబెట్టిన తరువాత మీ హెయిర్ ఆయిల్ సిద్ధంగా ఉన్నట్టే. మీరు వారానికి రెండు లేదా మూడు సార్లు దీన్ని అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల నెలలోనే మంచి ఫలితాలు చూస్తారు. ఇప్పుడు ఆ ఆయిల్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానివల్ల మన బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వంటగదిలో దొరికే ఔషధ గని మెంతులు. వీటిలో జుట్టుకు మేలు చేసే పోషకాలు ఎన్నో ఉన్నాయి. మెంతుల్లో folic acid, vitamin A, K, C ఉంటాయి. అంతేకాకుండా ఐరన్, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు కూడా ఉన్నాయి. ఇవి జుట్టును బలంగా మారుస్తాయి. జుట్టుకు తగినంత పోషణను లోపల నుంచి అందిస్తాయి. దీంతో జుట్టు రాలడం తగ్గి ఒత్తుగా మారుతుంది. కరివేపాకు గురించి మనం తెలుసుకుందాం. కరివేపాకు ఆరోగ్యానికి మాత్రమే కాదు, జుట్టుకు కూడా మేలు చేస్తుంది. కరివేపాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు మూలాలని బలోపేతం చేస్తాయి. కరివేపాకు తెల్ల జుట్టు సమస్యను కూడా నివారించడంలో సహాయపడుతుంది. తలపై చర్మాన్ని కండిషన్ చేస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. దీంతో చుండ్రు, ఇతర తల చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. మందార పువ్వు, హైబిస్కస్. మందార పువ్వులో ఫ్లేవనాయిడ్, అమైనో ఆమ్లాస్ పుష్కలంగా ఉంటాయి. ఫ్లేవనాయిడ్స్ తలలో రక్త సవరణను పెంచుతాయి. అమైనో ఆమ్లాలు జుట్టులో కెరటిన్ ఉత్పత్తికి సాయపడతాయి. మందార పువ్వు జుట్టుకు చాలా మెరుపును ఇస్తుంది. జుట్టు సన్నబడటాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా జుట్టును పొడుగ్గా చేయటంలో సహాయపడుతుంది. మందారంలో యాంటీజెన్ సహాయపడుతుంది. అయితే జుట్టుకు తగిన పోషణను అంది రాలడాన్ని కూడా తగ్గిస్తుంది. ఉల్లిపాయ రసం. ఉల్లిపాయల్లో సల్ఫర్ ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. ఇవి జుట్టును వేర్ల నుంచి పోషిస్తాయి. ఇవి దెబ్బతిన్న జుట్టుకు కొత్త జీవం పోయడానికి పనిచేస్తాయి. ఉల్లిపాయ రసం కొత్త జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే సల్ఫర్ జుట్టును స్ట్రాంగ్ గా మారుస్తుంది. అంతేకాకుండా జుట్టు ఆకృతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది జుట్టు మూలాల్లో రక్త ప్రసరణను పెంచుతుంది. అంతేకాకుండా చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. కొబ్బరి నూనె.
కొబ్బరి నూనెలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కొబ్బరి నూనెలో జుట్టు సమస్యలను తొలగించడంలో సాయపడే అనేక లక్షణాలు ఉన్నాయి. కొబ్బరి నూనె జుట్టుకు కావాల్సినంత తేమను అందిస్తుంది. దీంతో జుట్టు మృదువుగా మారుతుంది. అంతేకాకుండా జుట్టును మెరిసేలా చేయటంలో సాయపడుతుంది. కొబ్బరి నూనెలో లారిక్ ఆమ్లం కనిపిస్తుంది. ఈ లక్షణం జుట్టు మూలాల్లోకి శోషించబడుతుంది. దీంతో జుట్టు హైడ్రేటెడ్ గా ఉంటుంది. దీంతో జుట్టు రాలడం కూడా ఆగిపోతుంది. ఆ ఆయిల్ని మీరు తయారు చేసుకోవడం చాలా మంచిది. డైలీ లైఫ్లో మీకు టైం లేకపోయినా సరే మన హెయిర్ కోసం మనం కష్టపడాలి. టైం తీసుకొని అయినా సరే ఈ ఆయిల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని ఈ ఆయిల్ని మీరు హెడ్కి మీరు హెయిర్కి అప్లై చేసిన తర్వాత రిజల్ట్స్ కూడా మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.